మనకి దుర్గా సప్తశతి అని ఒకటి ఉంది. చండీయాగం చేసినప్పుడు ఆ దుర్గా సప్తశతియే చదువుతారు, ఏడు వందల శ్లోకాలు. ఈ ఏడు వందల శ్లోకాలు చదవడం ఎంత గొప్ప విషయమో, మీరు ప్రతిరోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ శ్లోకాలు చెప్పుకోవడం కూడా అంత అవసరం. ప్రతిరోజు, అందున ప్రత్యేకించి సువాసిని కానీ పురుషుడు కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి శ్లోకం చెప్పుకోవాలి. సువాసినే కావక్కర్లేదు, ఎవరైనా సరే అమ్మవారి దగ్గర చెప్పుకోవాలి. ఇది దుర్గా సప్తశతి యందు క్షమాప్రార్థన అంటారు. ఎందుకంటే అమ్మవారు మనకి శక్తినిస్తుంది. అమ్మ ఎక్కడా మాట వినపడకూడదు, ఎక్కడా మాట వినపడకూడదు తల్లి. నేను మిమ్మల్ని ఎంత గౌరవంగా అందించాలని ప్రయత్నం చేశానో అంత గౌరవానికి మీరు కట్టుబడవలసి ఉంటుంది. కాబట్టి మనం క్షమార్పణ చెప్పి తీరాలి. ఎందుకనో తెలుసా అండి, శక్తి అంతా ఆవిడిచ్చింది. ఆవిడిచ్చిన శక్తిని మనం అంతా ధర్మబద్ధంగానే వినియోగిస్తున్నామా? మనకి తెలియకుండానే మనం ఆ శక్తిని దుర్వినియోగం చేస్తున్నాం ప్రతిరోజు. అందుకే అమ్మవారి మ్రోలకు వెళ్ళి ఒక్కసారి ఈ శ్లోకాలు చెప్పాలి. చెప్తే ఏమవుతుందంటే, అయ్యో పోన్లే పిల్లవాడు తెలియక శక్తి దుర్వినియోగం చేశాడని వేరొకసారి దుర్వినియోగం చెయ్యకుండా ఆవిడ బుద్ధిని కాపాడుతుంది. చేసిన తప్పుకి క్షమిస్తుంది. రెండు శక్తులు ఏకకాలంలో కలుగుతాయి. అందుకే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఈ శ్లోకాలు చెప్పాలి తప్పకుండా. చక్కగా ఇవాళ బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవాన్ని వాళ్ళు చెప్పడం కాదు, మనం చెప్పుకోవాలి. మనందరం చెప్పడమే అమ్మవారు అనుగ్రహాన్ని పొందడానికి హేతు. అందుకే మీ అందరూ కూడా చెప్పండి, నేను చెప్తాను, శ్లోకానికి అర్థం చెప్తాను, తర్వాత మీరు ఈ శ్లోకం చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరీ. అమ్మా నేను ఎన్ని అపరాధాలు చేశానో తెలుసా? ఇవి చేశాను అంటే ఎందుకు చేశానో తెలుసా అమ్మా? ఒంట్లో ఓపిక ఉంది అందుకే చేసేసానమ్మా ఇన్ని తప్పులు. అయితే తల్లి నేను ఇన్ని తప్పులు చేస్తున్నా, ఈ తప్పులు చేస్తున్నానని తెలిసి చేస్తున్నా, తెలియక చేస్తున్నా, ఈ శక్తినిచ్చిన దానం ఎవరో తెలుసా అమ్మా? నువ్వే. కానీ అమ్మా నువ్వు ఇచ్చిన శక్తిని దుర్వినియోగం చేశాను కాబట్టి తల్లి క్షమించమని అడుగుతున్నాను. క్షమించమని అడగడంతో పాటు ఇక నేను అలా దుర్వినియోగం చేయకుండా నన్ను మంచిగా తీర్చిదిద్దు తల్లివి కనుక. కాబట్టి ఇప్పుడు చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరీ. అమ్మవారి స్థూల రూపం యథార్థంగా మీరు అలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ధారణ చేసి తీసుకురావడంలో మనసు ఏకాగ్రతతో నిలబడిపోతే తప్ప రాదు. లేకపోతే ఏమవుతుందంటే ఎక్కడో ఒక అవయవాన్ని దాటి ఎటో వెళ్ళిపోతారు. లేకపోతే చీర ఏ రంగులో ఉండుంటుంది, మళ్ళీ నగలు ఏముండుంటాయి, ఇలా అనుమానాలు వస్తాయి. మనోనేత్రంతో దర్శనం చేస్తేనే మీకు ఆ ధ్యాన సిద్ధి కలుగుతుంది. కాబట్టి మనం ఏమని అడగాలి అంటే, అమ్మా నా అంత నేనుగా ఇలా చూస్తానంటే కుదరదు కదా, అలా కళ్ళు మూసుకుంటే చూడగలిగిన శక్తిని నువ్వే ఇయ్యి. నిన్ను పిలవడము నాకు రాదు అమ్మా, అయిపోయింది పూజ అనడము నాకు చేత కాదు, నువ్వే రక్షించు అని అడగాలి రోజు. అలా అడిగితే ఏమవుతుందో తెలుసా అండి, అమ్మవారు మహాప్రీతి చెందుతుందండి. ప్రతి ఇల్లు బాగుపడుతుంది. ప్రతి ఇల్లు బాగుపడితే రాష్ట్రం అంతా బాగుపడుతుంది. అందరూ బాగుపడితే లోకమంతా బాగుంటుంది. లోకమంతా బాగుండడానికి ఇది తప్ప సాధనం ఇంకొకటి లేదు. అందుకే దుర్గా సప్తశతిలో చెప్తారు ఈ విషయాలు. కాబట్టి ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాం చైవ నజానామి క్షమ్యతాం పరమేశ్వరి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. నేనేం చేశాను అన్నదాని వల్ల కాదమ్మా, నీ యొక్క ప్రేమ చేత నేను చేసినది పరిపూర్ణమయ్యేటట్టుగా అనుగ్రహించు అని అడగాలి.